హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పెసరట్టు రెసిపీ అండి. పెసరట్టే కదా అనుకోవద్దు. ఇట్లా మనము పెసరట్టులో నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నారనుకోండి, చాలా క్రిస్పీగా మంచి ఫ్లేవర్గా దోశ అనేది తినేసేయచ్చు. ఈ పెసరట్టు ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు తీసుకుంటూ ఉంటే మంచిదండి. ఎందుకంటే ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. చాలా హెల్తీ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ పెసరట్టులో ఉప్మా కాంబినేషన్ కూడా బాగుంటుందండి. నేనైతే ప్లెయిన్గా చూపించాను. ఇప్పుడు పెసరట్టు కోసం 1.5 కప్పు పెసలు తీసుకోవాలి. 1 కప్ అంతా అటుకులు తీసుకోవాలండి. 2 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచుల వరకు అల్లం, ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఒక 2-3 అవర్స్ నానబెట్టుకోవాలండి. మినిమం 3 అవర్స్ అనేది నానితే పెసలన్నీ కూడా మెత్తగా సాఫ్ట్ అవుతుంది. అప్పుడు మనము మిక్సీ పట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువసేపు నానాల్సిన పని లేదు, 3 అవర్స్ నానితే సరిపోతుంది. శుభ్రం చేసుకున్నాక ఇలా పెసలన్నీ కూడా మునిగేంత వరకు కాకుండా ఇంకొంచెం పై వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నానిపోయింది. 3 అవర్స్ తర్వాత పెసలన్నీ కూడా డబుల్ అవుతుంది కదా, అటుకులు కూడా స్మూత్గా అయిపోయినాయి. అటుకులు ఊరికే నానిపోతే మనకు నానాల్సిందల్లా పెసలు. నేను ఇందులో పచ్చిమిర్చి, అల్లం కూడా ముందుగానే వీటితో పాటు నానబెట్టాను. ఆ ఫ్లేవరు, ఆ రసం అనేది దిగుతుందని అల్లంది. ఇప్పుడు ఈ పెసలంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దోశల పిండి కంటే కొంచెం చిక్కగా ఉండాలండి పిండి అనేది. ఇప్పుడు పిండి మిశ్రమంలో కొంచెమే వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, తగినంత ఉప్పు, ఇందులో బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. మనం అటుకులతో పాటు బియ్యం పిండి యాడ్ చేసుకోలేదు కదా బియ్యం, అందుకని మనం ఇక్కడ 2 స్పూన్ల వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అట్లానే ఇలా పిండి అంతా కూడా చిక్కగా మెత్తగా రుబ్బేసుకోవాలి. చూడండి, ఈ పిండి మిశ్రమం అంతా కూడా గిన్నెలో తీసేసుకుందాము. పిండి అయితే రెడీ అయిపోయిందండి, దోశల పిండి. పెసరట్టు వేసేసుకోవచ్చు. నేను ఉప్మా కాకుండా ఓన్లీ పెసరట్టు ఉల్లిపాయలతో అటుకులతో చూపించాను. దీని కాంబినేషన్ టమాటా చట్నీ. ఒక పావు కేజీ టమాటాస్ తీసుకొని ఒక 7-8 పచ్చిమిర్చి, మాత్రం చాలా కారం ఉన్నాయి ఇవి, అందుకని నేను పచ్చిమిర్చి తక్కువ తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి, టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసుకోండి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం ఆయిల్ తీసుకొని కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అంతా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసేసుకోవాలి. అట్లాగే మీరు మిగిలిన టమాటాస్ అంతా కూడా వేసేసుకొని మగ్గబెట్టుకోవాలి. ఇందులోనే ఒక చింతపండు, ఒక 2 ఇంచులంత చింతపండు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఒక 2-3 కరివేపాకు రెబ్బలు వేసుకొని మూత పెట్టేసి టమాటా అంతా కూడా బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేద్దాం. టమాటా అంతా కూడా మగ్గిపోయింది చూడండి. ఒక 5 నిమిషాలకి టమాటా అంతా కూడా ఇట్లా వచ్చింది. ఇంకొక 2 నిమిషాలు మగ్గింది అనుకోండి, చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇట్లా 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటా అంతా కూడా పక్కకు దింపేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి అంతా కూడా కలర్ చేంజ్ అయింది, మెత్తగా అయింది కదా సాఫ్ట్గా. ఇప్పుడు వెల్లుల్లిని ముందుగా మనం పచ్చిమిర్చిలు యాడ్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రౌండ్ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చల్లారిన టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు టమాటా వేసామనుకోండి బాగా స్మూత్గా పేస్ట్ అయిపోతుంది. అందుకని పచ్చిమిర్చి ఒక రౌండ్ మిక్సీ పట్టుకున్నాక మిగిలిన టమాటా అంతా కూడా వేసేసుకొని ఇలా కచ్చాపచ్చామని పచ్చడి చేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నూనె తాలింపుకు యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని తాలింపు వేసుకున్నాక ఈ టమాటా పచ్చడిలో బాగా మిక్స్ చేసుకోవాలి. పెసరట్లో ఉల్లిపాయ దోశ, ఈ టమాటాలో ఉల్లిపాయ చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. ఇప్పుడు స్టవ్ మీద దోశల పెనం వేసుకొని దోశలను వేసేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి. దోశల పెనం బాగా వేడెక్కిన తర్వాతే దోశ వేసుకోవాలి. ఇట్లా రౌండ్గా వేసేసుకున్నాక ఎంత పలచగా మెదుపుకుంటే అంత పలచగా, నాన్ స్టిక్ది వేసామనుకోండి ఊరికే కాగిపోతుంది. ఇట్లా మామూలు పెనం వేసుకొని పెసరట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర వేసుకొని కాస్త ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసుకుంటే బాగా క్రిస్పీగా దోశ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీరు ఉప్మా చేసుకున్నారనుకోండి, ఈ పైన ఉల్లిపాయలతో పాటు ఉప్మా మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం నూనె అప్లై చేసుకోవాలండి. ఈ నూనె వేసుకున్నాక మళ్ళీ ఒక సెకండ్ పాటు మనము దోశను అనేది కాలనిచ్చుకోవాలి. చూడండి, దోశ అంతా కూడా కాలుతుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు జస్ట్ అట్లా ప్రెస్ చేసామనుకోండి, దోశను అంటిపెట్టుకొని ఉల్లిపాయ అంతా కూడా మగ్గుతుంది. ఇలా మూత పెట్టేసుకొని దోశ అంతా క్రిస్పీగా చూడండి ఇట్లా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా దోశ మిశ్రమాన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. మీరు టర్న్ చేసుకోవచ్చు, కానీ ఇట్లా మనం దోశని ఉల్లిపాయ అంతా కూడా ప్రెస్ చేసుకున్నాం కాబట్టి మగ్గిపోతుంది. చూసారా, క్రిస్పీగా పెసరట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, ఫైబర్ ఎక్కువ ఉన్న ఇలాంటి పెసరట్లు రెగ్యులర్గా మనం పిల్లలకు, ఎదిగే పిల్లలకు ఇవ్వాలి. అట్లానే బరువు తగ్గాలి అనుకున్న వయసు పెరిగిన వాళ్ళకు కూడా ఈ పెసరట్లు అనేవి ఫైబర్ అందుతుంది, షుగర్ అనేది రానివ్వకుండా ఉంటుంది. రెగ్యులర్గా మనము తినే స్నాక్స్, తినే బ్రేక్ఫాస్ట్లో ఇదొక పార్ట్ కింద చేసుకుంటే చాలా హెల్త్ మంచిదండి. మీరు కూడా ఇలా పెసరట్ల రెసిపీని ట్రై చేయండి. ఇంకా నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటాయి. ఇందులో బియ్యం యాడ్ చేసుకోకుండా అటుకులతో నేను చేశాను కదా, బియ్యం కూడా షుగర్ని కొంచెం పెంచుతుంది కదండి, అందుకని బియ్యం బదులు నేను అటుకుల్ని యూజ్ చేశాను. అటుకులతో కూడా అంతే క్రిస్పీగా వస్తుంది దోశ అనేది. ఈ రెసిపీ మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching, thank you for your support. ఇప్పుడు మనము పెసరట్లన్నీ వేసేసుకున్నాక టమాటాతో వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. చూడండి, పెసరట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు ఆలస్యం, తినేయడమే ఆలస్యం.
మీరు కూడా రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching. పెసరట్ట పెద్ద ప్రాసెస్ అనుకున్న వాళ్ళకి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించాను. Thank you for watching అండి. Thank you for your support. Thank you.